ఓం గణేశాయ నమః. వాల్మీకి రామాయణంబాలకాండభాగం 5. పుత్రకామేష్టి యాగం ముగియగా శాంతావృష్యశృంగులు అంగదేశానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ముందు నడువగా దశరథ మహారాజు భార్యలతోనూ పరివారంతోనూ అయోధ్యానగరంలో ప్రవేశించాడు. ఆ సమయంలో బ్రహ్మ దేవతలను సమావేశపరిచాడు. విష్ణువు రావణవధ కోసం దశరథ తనయుడిగా జన్మిస్తాడు. ఆ దేవదేవుడి సేవ కోసం మీరంతా అప్సర స్త్రీలయందు గంధర్వ స్త్రీలయందు వానర రూపులైన పుత్రులను సృజించండి. వారంతా మాయావిధులు, కామరూపులు, శూరులు, పరాక్రమవంతులు, నీతి కోవిదులు అయి ఉండాలి. ఆకలి దప్పులను లెక్క చెయ్యని వారై ఉండాలి. వారికి తోడు నా ముఖం నుంచి జన్మించిన భల్లూక ప్రభువు జాంబవంతుడు ఉండనే ఉంటాడు అన్నాడు. దేవేంద్రుడి వలన వాలి, సూర్యుడి వలన సుగ్రీవుడు, బృహస్పతి వలన తారుడు, కుబేరుడి వలన గంధమాదనుడు, విశ్వకర్మ వలన నలుడు, అగ్ని వలన నీలుడు, అశ్వినీ దేవతల వలన మైందద్వివిధులు, వరుణుడి వలన సుషేనుడు, పర్జన్యుడి వలన శరభుడు పుట్టారు. వాయుదేవుడి వలన శ్రీమంతుడు, గరుత్మంతుడితో సమానమైన వేగం కలవాడు, వజ్రకాయుడు అయిన హనుమంతుడు పుట్టాడు. ఇంకా దేవ, గరుడ, యక్ష, నాగ, కింపురుషాదుల వలన విద్యాధర, నాగ, గంధర్వ స్త్రీలయందు అనేక మంది వానరులు పుట్టారు. వారంతా కామరూపులు, అంటే కోరిన రూపం ధరించగలరు. ఇచ్ఛాసంచారం గలవారు, అనగా కోరిన చోటికి వెళ్ళగలరు. వారు సర్వే సర్వాస్త్రకోవిదాహ, అందరూ సర్వ శాస్త్రాలు తెలిసినవారు. అయినా శిలాప్రహరణాః సర్వే, అందరూ బండరాళ్లే ఆయుధాలుగా వాడతారు. సర్వే పాదపయోధినః, అందరూ వృక్షాలతోనే యుద్ధం చేస్తారు. నఖదంష్ట్రాయుధాః సర్వే, అందరూ గోళ్ళు దంతాలు ఆయుధాలుగా వాడుతారు. వారు పర్వతాలను పెకలించగలరు, సముద్రాన్ని కలచివేయగలరు, భూమిని చీల్చి వేయగలరు, ఆకాశంలో ఉన్న మేఘాలని పట్టుకోగలరు. వారందరికీ మళ్ళీ వానరులు పుట్టారు. ఇలా రామకార్యం కోసం అనేక కోట్ల మందితో వానర సైన్యం సిద్ధమైంది. ఆ వానరులందరికీ మహాబలశాలి వాలి రాజయ్యాడు. ఇదిలా ఉండగా పుత్రకామేష్టి జరిగి సంవత్సరం గడిచింది.
చైత్రమాసంలో పునర్వసు నక్షత్రంతో కూడిన నవమి తిథిలో కౌసల్యకు ఇక్ష్వాకు వంశవర్ధనుడైన కుమారుడు జన్మించాడు. అదే రోజు పుష్యమి నక్షత్రంతో కైకేయికి కుమారుడు పుట్టాడు. మరునాడు ఆశ్లేష నక్షత్రంలో సుమిత్రకు కవలలు పుట్టారు. ఆ సమయంలో ఆనందంతో గంధర్వులు పాడారు, అప్సరసలు నాట్యం చేశారు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. భూమి పులకించింది. అయోధ్య ఆనందసాగరమయ్యింది. 11 రోజుల తరువాత వశిష్ఠుడు కౌసల్యానందనుడికి రాముడని, కైకేయీ తనయుడికి భరతుడని, సుమిత్రాపుత్రులకి లక్ష్మణ శత్రుఘ్నులని నామకరణం చేశారు. కుమారులు దినదిన ప్రవర్ధమానులై సకల విద్యాపారంగతులయ్యారు. ధనుర్విద్యలలోనూ శస్త్రప్రయోగాలలోనూ నిష్ణాతులయ్యారు. రాముడంటే లక్ష్మణుడికి ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువ. లక్ష్మణుడంటే రాముడికి అంతే ప్రేమ. అదే ప్రాణాధికమైన ప్రేమ భరత శత్రుఘ్నుల మధ్య ఉంది. ఒకరోజు దశరథుడు మంత్రి పురోహితులతోనూ బంధువులతోనూ సమావేశమై కుమారుల వివాహం గురించి చర్చిస్తున్నాడు. అంతలో విశ్వామిత్రుడు రాజమందిరానికి వచ్చాడు. దశరథుడు ఆ బ్రహ్మర్షిని ఆహ్వానించి మందిరంలోకి తీసుకువెళ్ళి విధిపూర్వకంగా పూజించాడు. ఆ మహాముని రాకకు ఎంతో సంతోషించాడు. బ్రహ్మశ్రీ, నీ రాక అనుకోకుండా లభించిన అమృతం వంటిది. అనావృష్టితో అలమటిస్తున్న దేశంలో కురిసిన వర్షం వంటిది. సంతానం లేదని పరితపించేవాడికి అనుకూలవతి అయిన భార్య యందు కలిగిన పుత్రుడి వంటిది. నీ రాకతో నేను పవిత్రుడినయ్యాను. నా రాజప్రసాదం పుణ్యక్షేత్రమయ్యింది. నా జీవితం ధన్యమయ్యింది. నువ్వు ఏ పని మీద వచ్చావో చెప్పు. ఏ కోరిక తీర్చాలో ఆజ్ఞాపించు. నీ ఆదేశాన్ని నా పట్ల అనుగ్రహంగా స్వీకరిస్తాను అన్నాడు. ఆ మాటలు విశ్వామిత్రుడికి వీనుల విందుగా ఉన్నాయి. రాజా, ఇక్ష్వాకు వంశీయుడు మాట్లాడవలసినట్లు మాట్లాడావు. వశిష్ఠుల వారి శిష్యుడు మాట్లాడవలసినట్లు మాట్లాడావు. నేను వచ్చిన పని చెప్తాను విను. నేనొక యజ్ఞం చేస్తున్నాను. మారీచ సుబాహువులనే రాక్షసులు ఆ యజ్ఞం పూర్తయ్యే సమయానికి వచ్చి రక్తమాంసాలు చల్లి యజ్ఞవేదికని అపవిత్రం చేస్తున్నారు. ఆ రాక్షసులను చంపి నా యజ్ఞం రక్షించడానికి నీ జ్యేష్ఠపుత్రుడు రాముణ్ణి నాతో పంపు.
రాముడు బాలుడని సందేహించకు. అతడెంతటివాడో నాకు తెలుసు, వశిష్ఠుల వారికి తెలుసు, నీ సభలో ఉన్న ఋషులకు తెలుసు. ఆ పైన రాముడి రక్షణ బాధ్యత పూర్తిగా నాది. నిశ్చింతగా అతన్ని నాతో పంపు. దశరథుడు నిశ్చేష్టుడైపోయాడు. కొంతసేపటికి తేరుకున్నాడు. విశ్వామిత్ర, మారీచ సుబాహువులు గొప్ప బలవంతులు, పరాక్రమవంతులు, మాయాయుద్ధంలో ఆరితేరినవారు. నేను నా మిత్రులు అందరం కలిసి ఒక్కసారిగా సైన్యాలతో తలపడిన వారిద్దరిలో ఒక్కరితో మాత్రమే యుద్ధం చేయగలం. ఇంకా యుద్ధ విద్యలు పూర్తిగా వంటబట్టని రాముడు వాళ్లతో యుద్ధానికి సరిపోడు. నేను నా సైన్యం వచ్చి నీ యజ్ఞాన్ని రక్షిస్తాం. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతాం. అందువలన నా యందు దయ ఉంచి నా రామం నేతుమర్హసి, రాముణ్ణి పంపమని అడగవద్దు. ముని పుంగవ, రాముణ్ణి విడిచి నేను క్షణకాలం కూడా జీవించలేను. నా రామం నేతుమర్హసి. 60,000 సంవత్సరాలు కొడుకుల కోసం అలమటించి గొప్ప యజ్ఞం చేస్తే ఈ సద్గుణాల రాశి నాకు కొడుకై పుట్టాడు. పట్టుమని 16 ఏళ్ళు కూడా లేని ఈ కుమారుణ్ణి నీతో పంపలేను. నాకు నలుగురు కుమారులు, అందరి మీద సమానమైన ప్రేమ ఉంది. కానీ ధర్మనిష్ఠుడైన రాముడే నా ప్రాణం. అందువలన నా రామం నేతుమర్హసి. విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. ఆ కోపం తీవ్రతకి భూమి కంపించింది. దేవతలు భయపడ్డారు. కానీ ఆయన కోపాన్ని అదుపు చేసుకుని, రాజా, నేను ఏమడిగినా ఇస్తానని మాట ఇచ్చావు. తీరా అడిగాక ఇవ్వనంటున్నావు. రఘువంశరాజులు చెయ్యకూడని పనిచేస్తున్నావు. సరే, ఆడిన మాట తప్పి ఆ తరువాత బంధువులతో కలిసి సుఖపడాలనుకుంటే అలాగే అగుగాక అన్నాడు. వశిష్ఠుడు వెంటనే కలగజేసుకున్నాడు. రాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టావు. ధర్మమూర్తివని సత్యవాదివని ముల్లోకాలలోనూ కీర్తి సంపాదించావు. అంతటి వాడివి ఆడిన మాట తప్పుతావా? ఇలా చేస్తాను అని ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకొనకపోతే దేవతల ప్రీతి కోసం చేసిన యజ్ఞాదుల వలన వచ్చిన పుణ్యం, ప్రజల సుఖం కోసం చేసిన చెరువులు నూతులు తవ్వించడం మొదలైన మంచి పనులు చేయడం వలన వచ్చిన పుణ్యం రెండూ నశిస్తాయి. ఈ విశ్వామిత్రుడు నిస్సహాయుడై నీ వద్దకు రాలేదు. తలుచుకుంటే ఆ రాక్షసులను ఇతడే స్వయంగా సంహరించగలడు. ఈ మహాత్ముడు నీ కుమారులకు మేలు చెయ్యాలనే కోరికతో వారిని తనతో పంపమంటున్నారు. వేరే ఆలోచన లేకుండా రాముణ్ణి ఇతడి వెంట పంపు. నువ్వు నీ సైన్యం, నీ రాజప్రసాదం రాముడికి రక్షణ అనుకుంటున్నావేమో, అది ఉత్తి భ్రమ. రాముడికి ఈ కౌశికుడి రక్షణను మించిన రక్షణ వేరొకటి లేదు అన్నాడు.
పుత్ర వ్యామోహంతో తానెంత తప్పు చేయబోయాడో దశరథుడికి తెలిసింది. వెంటనే స్వయంగా వెళ్ళి రామలక్ష్మణులను తీసుకువచ్చాడు. కౌసల్యా దశరథుడు కుమారులకు స్వస్త్యనాలు చేశారు. వశిష్ఠుడు ఆశీర్వదించారు. రాజు కుమారులను మూర్ధాగ్రాణం చేసి విశ్వామిత్రుడికి అప్పగించాడు. ధనుర్బాణాలు ధరించి మొలకు ఖడ్గాలు కట్టుకుని చేతులు ఉడుము చర్మంతో చేసిన తొడుగులు వేసుకుని రామలక్ష్మణులు విశ్వామిత్రుణ్ణి అనుసరించి బయలుదేరారు. వారు అలా నడుస్తుంటే స్కంద విశాఖులు ఈశ్వరుణ్ణి అనుసరించి వెడుతున్నట్లుంది. అశ్వినీ దేవతలు బ్రహ్మను అనుసరించి వెడుతున్నట్లుంది. అలా 1.5 యోజనాలు నడిచి వారు సరయూ నది దక్షిణ తీరానికి చేరారు. విశ్వామిత్రుడు రాముడిని నదిలో ఆచమించి రమ్మన్నాడు. అతనికి బల అతిబల అనే విద్యలు ఉపదేశించాడు. ఆ విద్యలు రాసి పోసిన వేదమంత్రాలు వాటిని ఉపదేశం పొందిన వారికి అలసట అనారోగ్యం ఉండవు. జ్ఞానంలోనూ తెలివిలోనూ వాక్చాతుర్యంలోనూ వారికి ఎదురుండదు. మహర్షి అనుమతితో రాముడు ఆ విద్యలు లక్ష్మణుడికి ఉపదేశించాడు. ఇలా ఉపదేశించాడని వాల్మీకి ఎక్కడా చెప్పరు. కానీ తరువాత కథ గమనిస్తే అలాగే చేసి ఉండాలని మనకి తెలుస్తుంది. సేవకులు అమర్చిన హంసతూలికా తల్పాల మీద నిద్రించే రామలక్ష్మణులు ఆ రాత్రి కటిక నేల మీద ఎండుటాకులతో పక్క చేసుకుని దానిమీద సుఖంగా నిద్రించారు.